మీ పేరు?
Chandana sir.
చంద్ర. ఏం చదువుతున్నామ్మా?
B-tech final year sir.
A group?
C S C.
C S C. మీ పేరెంట్స్ ఏ ఊరు?
మాది విజయవాడ దగ్గర సార్. మా parents both are government teachers sir.
విజయవాడ దగ్గర. ఓ, ఎట్లా ఉంది ఈ గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది?
హ్మ్.
మీ పేరెంట్స్ ఏమంటున్నారు?
మాకున్న అవేర్‌నెస్ ప్రకారం అయితే, మాకున్న ఎడ్యుకేషనల్ నాలెడ్జ్ నుంచి, అనాలిసిస్ నుంచి మేము తెలుసుకుందేంటంటే, ఆహ్, చాలామంది అంటారు తెలంగాణలో IT బా డెవలప్ అయింది, ఆంధ్రప్రదేశ్‌లో లేదు అని.
అదే అమ్మాయి
బట్ మనం ఐటీనే ఎందుకు యూజ్ చేసుకోవాలి? ఆల్మోస్ట్ నియర్లీ నైన్ పోర్ట్స్‌కి శంకుస్థాపన జరిపారు. అండ్ సచివాలయం పోస్ట్ ద్వారా సిక్స్ లాక్స్ పీపుల్‌కి నియర్లీ జాబ్స్ జనరేట్ చేశారు. సో, ఏ ఏ గవర్నమెంట్‌లో అయినా నెగెటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. బట్ ఈ గవర్నమెంట్ ఎడ్యుకేషన్‌కి పెద్దపీట వేసిందని నేనైతే అనుకుంటున్నాను. బట్ స్టూడెంట్స్‌కైతే చాలా వెల్‌ఫేర్ జరిగిందని నా opinion. So, I think it would be better if we go for this government the next time also.
First time vote అయిపోతున్నావు కదా, ఆ ఫీలింగ్ ఎట్లా ఉంది? నెక్స్ట్ ఏ గవర్నమెంట్కి వస్తే బాగుంటుందని నీ ఒపీనియన్?
ఫస్ట్ టైమ్ వోటింగ్ అంటే ఇప్పుడు దాకా మేము ఆ రైట్ యూజ్ చేసుకోలేదు. This is first time కాబట్టి మే మా అనాలిసిస్ ప్రకారం, మా ఎడ్యుకేషన్ మాకిచ్చిన నాలెడ్జ్ ప్రకారం మేము ఆలోచించి I think next time కూడా యంగెస్ట్ సీఎం is better అని అనిపిస్తుంది మాకు.
మరి pawan kalyan పెట్టారు పార్టీ, janasena పార్టీ పెట్టారు, chandrababu naidu ఇద్దరు కలిసి వస్తున్నారు, ఎట్లా ఉంటుంది?
I think nobody has thought about students in this way అని నేను అనుకుంటున్నాను సార్. సో, ల్యా ఆహ్, ట్యాబ్స్ ప్రొవైడ్ చేయడం దగ్గర నుంచి యునైటెడ్ స్టేట్స్‌కి స్టూడెంట్స్‌ని తీసుకెళ్ళి మాట్లాడించడం దాకా ఇలాంటి ఆపర్చునిటీస్ ఎవరు క్రియేట్ చేయలేదు. ఆహ్, I think అందరూ ఒకసారి ఆలోచించి they have to use their vote అని నేను అనుకుంటున్నాను సార్.
అమ్మా, నీ పేరు?
Tejasri sir.
Tejaswi.
Good evening sir.
ఆ, ఏం చదువుతున్నావు ఏంటి?
I'm studying B-Tech final year sir.
A group?
A I sir, artificial intelligence.
Okay. A me parents ఏ ఊరు?
Sir మాది వెస్ట్ గోదావరి. మా డాడీ ఫార్మర్ సార్. మా మా mummy why wife house wife.
House wife. ఎట్లా ఉంది ఈ గవర్నమెంట్ సిచ్యువేషన్, పరిపాలన ఎట్లా ఉంది? ఆ, ఏ ఏమనుకుంటున్నారు మీ పేరెంట్స్ కానీ ఇదంతా?
Sir according to me అయితే నేను పెరిగిన ఎన్విరాన్మెంట్ బట్టి, నేను చదువుకున్న ఎన్విరాన్మెంట్ అయితే ఈ గవర్నమెంట్ మంచిగా పరి పరిపాలిస్తుంది సార్. ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్తో కంపేర్ చేస్తే అది మొత్తం IT సెక్టర్తో కం the developing in that sector sir. But coming to us, Jagan is mainly focusing on students sir. So ఈ జగనన్న విద్యా దీవెన నుంచి వసతి దీవెన, he mainly concentrating on students.
ఈ mainly investing nearly lakhs of crores to the students. Like మాకు ఇప్పుడు సిక్స్టీ థౌసండ్ పర్ ఇయర్ వస్తుంది సార్. అట్లా ఎంత ఎన్ని ల్యాక్స్ స్టూడెంట్స్ మంది ఉంటారు, ఎంత ఇన్వెస్ట్మెంట్ స్టూడెంట్ మీద జరుగుతుందో మీరే ఆలోచించగలగాలి. కానీ అక్కడ ఆ ఇన్వెస్ట్మెంట్ మొత్తం IT sector మీద బిల్డ్ చేస్తున్నారు. సో అక్కడ మనకి టెక్నాలజీ కనిపిస్తుంది, ఇక్కడ స్టూడెంట్ ఫ్యూచర్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మార్చవలసింది ఒక స్టూడెంట్ మాత్రమే అని నేను ఫీల్ అవుతున్నాను సార్.
ఆ! ఏం చెప్తావు ఇప్పుడు మరి pawan kalyan ఒక పార్టీ పెట్టారు. ఆహ్, chandrababu naidu ఇద్దరు కలిసి వస్తున్నారు కదా! ఆహ్, రానున్న గవర్నమెంట్ మారుతుంది అనేది కొంతమంది అభిప్రాయపడుతున్నారు. వాళ్ళకేం చెప్తావు?
సో గవర్నమెంట్ అనేది like based on the politicians sir. వాళ్ళు రూల్ చేసే దాన్ని బట్టి ఉండిద్ది. ఇప్పుడు pawan kalyan అయినా ఆయనకి ఇప్పటిదాకా ఛాన్స్ రాలేదు. ఆయన ఎలా రూల్ చేస్తారో మనకు తెలియదు, ఆయన మైండ్లో ఏ థాట్స్ ఉన్నాయో మనకి తెలియదు. సో మనం ప్రస్తుతం చూసింది చంద్రబాబుదే ఇంకా జగన్ది. సో ఈ టూ రూల్స్ మనకు రూల్ వాళ్ళు పరిపాలించిన విధానం మనకు తెలుసు. సో ఈ రెండు విధానం చూస్తే యంగెస్ట్ మ్యాన్ ఈయన బాగా రూల్ చేశారని నేను అనుకుంటున్నా. స్టూడెంట్కి స్టూడెంట్స్కి బాగా సపోర్ట్ చేశారు.
ఓకే. ఏ ఏం చెప్తున్నావు మరి పే పేరెంట్స్‌కి కూడా చెప్పి కన్విన్స్ చేస్తున్నావా? లేకపోతే వాళ్ళు నిన్ను కన్విన్స్ చేస్తారా?
లేదు సార్, నేనైతే మా పేరెంట్స్ ఎప్పుడు చంద్రబాబుకి వేస్తారు, కానీ నేను వాళ్ళని కన్విన్స్ చేయాలని తలుచుకోలే. ఎందుకంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదా. సో వాళ్ళకి నేను ఎవరిని అట్లా చేయాలి తలుచుకోలేదు సార్. నా ఒపీనియన్ మీద నేను బేస్ అయి ఉంటాను.
మరి నీ స్టడీకి ఇంతగా కలిసొచ్చింది కదా వాళ్ళకి. వాళ్ళకి మరి బ ఇటువైపు మారరా?
మారుతారు సార్. అంటే ఒక టూ ఇయర్స్ నుంచి చంద్రబాబుకి వేస్తున్నారు, ఈసారి నేను వేయమని గైడ్ చేస్తాను.